Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇక ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుంది, ఇక రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు రైతుల ఖాతాల్లోకి అయితే మరొకసారి 4000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి గతంలో పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి, గతంలో ఏదైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు జమ కాని వారికి, అలాగే ఇప్పుడు మనకు లేటెస్ట్గా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. అంటే గతంలో 16 విడత విడుదల చేశారు ఒక నెల రోజుల ముందు. ఆ 16 విడత ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతా చెక్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ నెల చివరి వారం నుంచి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా తప్పకుండా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత డబ్బులను కూడా ఈ నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు అయితే తెలియజేశారు. ఎన్నికల కోడ్ ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.